Hi friends, welcome to M S Palnadu vibes. మీరు చూస్తున్నారండి ఇస్కాన్ టెంపుల్, కొండవీడికి అతి దగ్గరలో నిర్మిస్తున్న ఇస్కాన్ టెంపుల్ అండి. సింగిస్ఖాన్ పేట నుంచి సంక్రాంతిపాడుకి వెళ్ళే దారిలో నిర్మిస్తున్నారండి ఈ టెంపుల్. గత ప్రభుత్వంలో ఆగిపోయిందండి వర్క్ ఇక్కడ, ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశారు. నూట ఎనిమిది మందిరాలతో ప్లాన్ చేశారండి. భారీ హంస రూపము మందిరాలు రెడీ చేశారండి. మీరు చూస్తున్న మధ్యలో హంస రూపం వచ్చింది ప్లాన్ ప్రకారము. మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారండి. మీరు చూస్తున్నారు ఇస్కాన్ టెంపుల్ కొండవీటికి అతి దగ్గరలో సింగిస్ఖాన్ పేట దగ్గరలో ఉందండి. మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. రెడీ అవుతుంది, వన్స్ పూర్తయిన తర్వాత చాలా అద్భుతంగా ఉండిద్ది. అదేవిధంగా ఇస్కాన్ టెంపుల్ ఉంది, వెన్నముద్ద గోపాలస్వామి టెంపుల్ ఉందండి సింగిస్ఖాన్ పేటలో. ఆ టెంపుల్ అయితే హిస్టరీ కలిగిన టెంపుల్ సింగిస్ఖాన్ పేటలో ఉందండి, వెన్నముద్ద గోపాలస్వామి టెంపుల్. ఆ టెంపుల్ కూడా విజిట్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఎవరైతే ఈరోజు కొండవీటి ఫెస్ట్కి వస్తారో అది తప్పకుండా విజిట్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది టెంపుల్. వెన్నముద్ద గోపాలస్వామి టెంపుల్ సింగిస్ఖాన్ పేట అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇస్కాన్ టెంపుల్, సింగిస్ఖాన్ పేట నుంచి సంక్రాంతిపాడుకు వెళ్ళే మార్గ మధ్యంలో ఉందండి. పనులు తిరిగి ప్రారంభించారండి త్వరలో. ఇక్కడ గోశాల కూడా ఉందండి, ఇస్కాన్ వారు గోశాల. మీరు చూస్తున్నారు గోవుల్ని. కొండవీటిలో గోశాల ఉందండి, ఇస్కాన్ వారి గోశాల. ఫ్రంట్ వ్యూ అండి. ఇస్కాన్ వారు అది త్వరగా కంప్లీట్ చేస్తారని ఆశిస్తున్నాము ఈ టెంపుల్ని. ఈ టెంపుల్ చాలా ప్లాన్ చాలా బాగా ఉందండి. ఈ ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ ఇస్కాన్ వారు అతి త్వరగా అతి తొందరలో ఈ టెంపుల్ని కంప్లీట్ చేసి చేసి ప్రాంతాన్ని అభివృద్ధికి తోడ్పడతారని కోరుకుంటూ MsPalnaduVibes. Thank you friends, thanks for our watching. Next వీడియోలో కలుద్దామండి. Thank you, thanks for your support.